హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి, మీరు నాటుకోడి సంకటి తినుంటారు, అలానే సంకటితో ఇంకా చట్నీతో కూడా తినుంటారు. కానీ కోడి సంకటి మీరు ఎప్పుడన్నా తిన్నారా? లేకపోతే నేను చేసి చూపిస్తాను, చూసేయండి. చాలా రుచిగా చాలా సింపుల్గా చేసి చూపిస్తాను. ఈ కోడి చూడండి ఎంత బాగుందో. ఈ కోడి సంకటి అనేది మీరు ఎప్పుడు తినుండరండి, ఎందుకంటే ఇది నా ఓన్ రెసిపీ అనమాట. చాలా సింపుల్గా హెల్తీగా చేసి చూపిస్తాను మీకు. చూసారు కదా ఎలా ఉందో. దీని మీద కొంచెం మనం నెయ్యి వేసుకొని తిన్నామనుకో చాలా కమ్మగా ఉంటుంది అనమాట. ఎప్పుడూ రాగి సంగటి, నాటుకోడి లేదా మటన్ కర్రీ ఇలాంటివి తినుంటారు, కానీ కోడి సంగటి మీరు ఎప్పుడు తినుండరు. ఇలా నెయ్యి వేసుకొని ఈ సంకట్లో ముంచుకొని తింటూ ఉంటే ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, గొంతులోకి అలా దిగిపోతుంది అనమాట. నోటికి అంత కమ్మగా ఉంటుంది, కడుపుకు కూడా హాయిగా ఉంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది ఒక కప్పు అన్నం అనమాట. మెత్తగా వండిన అన్నం ఇది, చాలా మెత్తగా ఉడికింది. చివడ పెడతాను చూడు, అలా చివిడిపోవాలి. తర్వాత ఒక కప్పు రాగిపిండి, అలానే ఒక కప్పు చికెన్ కర్రీ. ఇదైతే మామూలు చికెన్ కర్రీ అనమాట. మీరు కావాలంటే నాటుకోడి చికెన్ కర్రీ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పక్కన ఉంచుకొని స్టవ్ వెలిగించుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకున్నాం. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకుందాం. ఒక 4 టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకుందాం. నూనె కొంచెం వేడవనిద్దాం. ఇప్పుడు నూనె వేడైపోయింది. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, అలానే చిన్నులపాయలు, పెద్దలపాయలు కట్ చేసుకున్నాం అనమాట. తాలింపులో వేసుకుందాం వీటిని. చిన్నులపాయలు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట మనం చేసే రెసిపీ. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి. కొంచెం వేగనిద్దాం వీటిని. ఇప్పుడు కొంచెం వేగిపోయినాక ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. మనం ఆల్రెడీ చికెన్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వండుకుంటాం కాబట్టి కొంచెం సరిపోతుంది దీంట్లోకి. అలానే ఒక పావు టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకుందాం. తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ దాకా కారం వేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకుందాం. వీటిని ఒకసారి కలుపుదాం బాగా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసుకోండి. అలానే ఒక్క చిటికెడు గరం మసాలా వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, ఒక్క చిటికెడు చాలు. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలుపుకుందాం. మనం ఏ కప్పుతో అయితే తైతపిండి తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. మనం నీళ్ళు అయితే తీసుకున్నాం. ఈ నీళ్లు కొంచెం తెల్లాలన్నమాట. నీళ్ళని కొంచెం ఒక పొంగు రానిద్దాం. ఇప్పుడు ఎసరైతే తెల్లుతుంది కదా, మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని వేసుకుందాం. అన్నం చాలా మెత్తగా ఉడకాలి. చిమిడిపోయిన అన్నాన్ని తీసుకోవాలి మనం. ఇప్పుడు దీంట్లోనే మనం కొంచెం కొంచెం రాగి పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. ఒక్కసారి తిన్నారంటే ఇది మీరు అస్సలు వదిలిపెట్టరనమాట. ఇంట్లో వాళ్ళందరికి కూడా ఫేవరెట్ డిష్ అయిపోతుంది అనమాట. ఇది బాగా దగ్గరకు అయ్యేదాకా, కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకుందాం. మొత్తం ఉండలు లేకుండా అంతా కూడా చక్కగా కలుపుకున్నాం. చక్కగా అయిపోయింది, చూసారు కదా ఎలా ఉందో. ఆహా, స్మెల్ ఎంత బాగుందంటే మనం ఇప్పుడే ఇప్పుడే తినేసేయాలి అన్నట్టుందనమాట. అంత బాగుంది. వేడి వేడిగా కానీ మనం ఇలా తింటూ ఉన్నామంటే అదిరిపోయిద్ది అనమాట. చూడండి, ఇప్పుడు దీంట్లోకి చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అంతా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. అబ్బా, మీరు కానీ ఇలా ఇంట్లో చేసి పెట్టారనుకో, ఈ స్పెషల్ రెసిపీ ఏంటా అని అడుగుతారనమాట ఎవరన్నా కానీ. అంత బాగుంటుంది ఈ రెసిపీ. చూసారు కదా. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లేసుకుందాం. ఇప్పుడు ఇలా తుకతుక ఉడికేటప్పుడు మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకోవాలి. మనం బాగా ఉడికించే కొద్దీ కలర్ కూడా మారిపోయి నూనె అనేది పైకి తేలుతుంది అనమాట. మనం వేసుకున్న నూనె. బా బా బా, తొందరగా దించేసి తొందరగా తినేయాలనిపిస్తుంది అనమాట. అంత బాగుంది. నోటికి బాగలేని టైంలో ఇలా చేసుకొని తినండి, చాలా సింపుల్గానే అయిపోతుందండి. అంతేకాదు రాగి పిండి చాలా మంచిది హెల్త్కి అనేది. మీరు కానీ కంపల్సరిగా ఇలా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్లో ఫుల్ వీడియోస్ చాలా ఉన్నాయండి, చూడకపోతే కంపల్సరిగా చూసి ట్రై చేయండి. మన ఛానల్లో రాగి జున్ను అనే వీడియో చాలా వైరల్ అవుతుంది. మీకు కావాలంటే రాగి జున్ను వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా మనం కోడి సంగటి బౌల్లో కూడా తీసుకున్నాం. నెయ్యి కూడా వేసేసుకొని తినాలని చూస్తున్నాం అనమాట. చూడండి, నెయ్యి కూడా పోసేసాను కొంచెం. అబ్బా ఎంత బాగుందో, చూస్తేనే నోరు ఊరిపోతుంది అనమాట. కాలుతుంది, తిందామన్నా కానీ ఇలా వేడి వేడిగా తింటూ ఉంటే చాలా అద్భుతంగా ఉందన్నమాట ఈ కోడి సంకటి అనేది. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేయండి. నోటికి కూడా చాలా కమ్మగా ఉంటుంది అనమాట. చూసారు కదా, నేను తిన్నాను కదా, నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి అనమాట, అంత కమ్మగా ఉంది. కంపల్సరిగా మీరు కూడా ట్రై చేసి ఇంటిల్ల పాదికి పెట్టేసేయండి. కొంచెం చేసుకున్నామంటే ఇంటిల్ల పాది తినేసేయచ్చు, ఇది ఇద్దరు మనుషులు తినేసేయచ్చు అనమాట, బాగా తినేవాళ్ళు కూడా. మీరు దాన్ని బట్టి ఇంట్లో నలుగురు ఉన్నారనుకో, 2 కప్పులు అన్నం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. కంపల్సరిగా ఈ రెసిపీ ట్రై చేసినట్టయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.